రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. ఈరోజు ఈ వీడియోలో అయితే మనం ఈ మిరప పంటలో అయితే మొదటి మూడు స్ప్రేయింగ్స్ అయితే ఏం చేసుకోవాలి అనే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఇప్పుడు చాలామంది రైతులు అయితే మొదటి స్ప్రే చేసే వాళ్ళు ఉన్నారు. అలాగే మనకు మొదటి స్ప్రే చేసి రెండో స్ప్రేయింగ్ అయితే ఇంకా చేయని వాళ్ళు ఉన్నారు. దాంతోపాటు మనకు చాలామంది రైతులు మూడో స్ప్రే కూడా చేసేవాళ్ళు రైతులు అయితే ఉన్నారు. సో మనకు ఇది అందరికీ మొదటి స్ప్రే చేయని వాళ్ళకి ఉపయోగపడుతుంది, రెండో స్ప్రే చేయని వాళ్ళకి ఉపయోగపడుతుంది, మూడో స్ప్రే చేయని వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. సో మనకు మిరప పంట నాటిన తర్వాత మూడు స్ప్రేయింగ్లు అయితే ఏం చేసుకుంటే మంచిగా ఉంటుంది. ప్రధానంగా అయితే మనకు ఈ మూడు స్ప్రేలో నేను దేని గురించి చెప్తానంటే ఈ తామర పురుగు సమస్యకి, దోమ సమస్యకి, అలాగే మనకు దోమ వల్ల వచ్చే బొబ్బరి సమస్య కంట్రోల్ అవ్వడానికి, దాంతోపాటు మనకు కింది ముడత నల్లి సమస్య అనేది రాకోకుండా మనకు ఈ అధిక వర్షాల వల్ల అయితే మనకు ఇప్పుడు కురుస్తున్న అధిక వర్షాల వల్ల ఈ పండాకు సమస్య, అలాగే కొమ్మెండు సమస్య, దాంతోపాటు వేరుకుళ్ళు కాండంకుళ్ళు సమస్య కూడా వస్తుంది. సో ఇవన్నీ కంట్రోల్ అయ్యే విధంగా అయితే నేను ఈ కాంబినేషన్లో అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని పూర్తిగా అయితే చూడండి. మీకు ఈ వీడియోలో అయితే ఈ మూడు స్ప్రేల గురించి పూర్తి సమాచారం అయితే నేను డోస్తో సహా వివరించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. చాలామంది మిరప రైతులు అయితే ఈ మొక్క అనేది వేపుగా పెరిగి మంచిగా గ్రోత్ రావడానికి చాలామంది మిరప రైతులు అయితే ఈ బయోమందులను అయితే ఎక్కువ రికమెండ్ చేస్తుంటారు ఈ మొక్క చిన్న దశలో ఉన్నప్పుడు. సో మనకి ఆ బయోమందులను వాడడం వల్ల అయితే మనకు మొక్క అనేది వేపుగా పెరిగి లేత చిగుర్లు వచ్చి ఆ లేత చిగుర్లకు బొబ్బరి సమస్య అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. మనం బయోమందు స్ప్రే చేసినప్పుడు మనకు మొక్క అనేది ఒక మూడు రోజులు మంచిగా గ్రోత్ వచ్చి మంచిగా కనిపిస్తుంది. మనం ఆ తర్వాత మనం మొక్కను చూసుకుంటే మనకు దోమ సమస్య అనేది కూడా ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది. కొంచెం మనం స్ప్రేయింగ్ అయితే లేట్ చేస్తే ఖచ్చితంగా బొబ్బరి సమస్య అనేది ఖచ్చితంగా బయోమందు వాడిన పొలంలో అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ బయోమందులను అయితే వాడడం తగ్గించుకోండి. సో ఇది ఒక్కటి రైతులు గమనించుకోగలరు. ఈ సంవత్సరం బొబ్బరి సమస్య అనేది కూడా ఎక్కువ వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది కాబట్టి రైతులు గమనించుకోగలరు. సో మనం ఇందులో వచ్చి మనకు చాలామంది రైతులు అయితే మొదటి స్ప్రేయింగ్ అయితే చేయని వాళ్ళు ఉన్నారు. సో అధిక వర్షాల వల్ల నాటు పెట్టినప్పటి నుంచి మనకు ఎడతెరపు లేకుండా వర్షాలు కురవడం వల్ల మొదటి స్ప్రే చేయని రైతులు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళ కోసం అయితే మొదటి స్ప్రే ఏం చేయాలని తెలుసుకున్నట్లయితే చేసిన వాళ్ళు అయితే చాలామంది రైతులు mono ACEPHATE అయితే స్ప్రే చేసి ఉంటారు మొదటి స్ప్రే వచ్చి. సో మనకి ఇంకా మొదటి స్ప్రే చేయని వాళ్ళైతే ఈ rogorని అయితే మూడు వందల ఎంఎల్ని అయితే ఒక ఎకరానికి తీసుకోండి. సో ఈ rogorలో డైమెథియేట్ అనేది థర్టీ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. సో మనకి rogorని అయితే మీరు వాడుకోవడం వల్ల పై ముడత కింది ముడత అయితే సమర్థవంతంగా కంట్రోల్ అవుతుంది. దోమ కూడా ఈ rogor వల్ల కంట్రోల్ అవడానికి ఆస్కారం ఉంటుంది. సో దీని కాంబినేషన్లో అయితే మనకు ఈ అధిక వర్షాల వల్ల కాండంకుళ్ళు సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాండంకుళ్ళు సమస్య, అలాగే మనకు పండాకు సమస్య అనేది కూడా అధికంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. దీని కాంబినేషన్లో అయితే ఈ rogor కాంబినేషన్లో యూపీఎల్ కంపెనీకి చెందిన సాఫ్ అనే ప్రోడక్ట్ని అయితే వాడుకోండి. ఇందులో కార్బన్డిజం, మ్యాంకోజెబ్ ఉంటుంది. మీకు ఈ సాఫ్ అనేది కూడా అవైలబుల్గా లేకపోతే ఈ సింజెంటా కంపెనీకి చెందిన రిడోమిల్ గోల్డ్ అయినా వాడుకోండి. మెటాలెక్సిలిక్ మెటాలాక్సిల్ అండ్ మ్యాంకోజెబ్ అనేది ఈ రిడోమిల్ గోల్డ్లో ఉంటుంది. ఈ రెండిట్లో మీరు ఏదైనా ఒకదాన్ని తీసుకొని తెగులు మందుని కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి ఫస్ట్ స్ప్రే అయితే. సో ఎందుకంటే మనకు ఈ మొక్క అనేది మంచిగా దోమ సమస్య కంట్రోల్ అయ్యి ఈ కాండంకుళ్ళు సమస్య, వేరుకుళ్ళు సమస్య కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఈ కాంబినేషన్ అయితే మొదటి స్ప్రేయింగ్లో అయితే వాడుకోండి. ఈ సాఫ్ కానీ రిడోమిల్ గోల్డ్ కానీ ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు అయితే కలిపి స్ప్రే చేసుకోండి. దీని కాంబినేషన్లో అయితే ఏదైనా త్రిబుల్ నైన్టీన్ కానీ బయోవిటా లాంటి న్యూట్రియన్స్ అయితే కలిపి స్ప్రే చేసుకోండి. తక్కువ ధరలోనే మొదటి స్ప్రే అయితే అయిపోతుంది. సో మనం ఈ మిరప పంటలో చాలామంది మొదటి స్ప్రే చేసిన వాళ్ళు రైతులు అయితే ఇప్పుడు రెండు స్ప్రేయింగ్ చేయాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ రెండు స్ప్రేయింగ్ అయితే ఏం చేసుకోవాలని తెలుసుకున్నట్లయితే మనకు ఈ రెండో స్ప్రేలో వచ్చి మనకు ఈ రీ బేయర్ కంపెనీకి చెందిన regent అనేది దొరుకుతుంది. సో అది regent అనేది మీకు అవైలబుల్గా లేకపోవచ్చు. ఇప్పుడు చాలా ఏరియాలో అది బేయర్ వాళ్ళు తీసేశారు. సో ఈ రీజ మనకు అదామా కంపెనీకి చెందిన అగాడి ఎస్సీ అని కూడా దొరుకుతుంది. సో మనకి ఈ regent కన్నా ఈ అగాడి తక్కువ ధరలోనే దొరికే అవకాశం ఉంటుంది. ఇందులో మనకు ఫిప్రోనిల్ అనేది మనకు ఐదు శాతం అనేది ఇందులో ఎస్సీ రూపంలో అనేది ఉంటుంది. సో మనకి ఇది తామర పురుగుకి పనిచేస్తుంది. దాంతోపాటు మనకు ఈ తామర పురుగుకి ఈ regent అగాడి ఎస్సీని అయితే వాడుకోండి. దీని కాంబినేషన్లో ఈ బేయర్ కంపెనీకి చెందిన కాన్ఫిడార్ అయితే ఈ సెకండ్ స్ప్రేలో చేసుకోండి. ఇందులో ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు పదిహేడు పాయింట్ పదిహేడు శాతం అనేది ఇందులో ఉంటుంది. సో ఈ విధంగా అయితే మొదటి స్ప్రే అనేది చేసిన వాళ్ళు ఈ విధంగానే చేసి ఉంటారు. సో చేయని వాళ్ళైతే దోమ సమస్యకైతే ఈ విధంగా చేసుకోండి. మీకు ఈ తెగులు సమస్య అనేది కూడా వేరుకుళ్ళు, కాండంకుళ్ళు సమస్య కూడా ఉంది, పండాకు సమస్య ఉంది అనుకున్న వాళ్ళైతే అధిక వర్షాల వల్ల అయితే ఖచ్చితంగా వచ్చే సమస్య ఉంటుంది. కాబట్టి దీని కాంబినేషన్లో అయితే ఈ యూపీఎల్ కంపెనీకి చెందిన సాఫ్ కానీ రిడోమిల్ గా రిడోమిల్ గోల్డ్ కానీ లేకపోతే ఈ అదామా కంపెనీకి చెందిన సిస్కాన్ కూడా మనకు దొరుకుతుంది. ఇందులో మెటాలాక్సిల్ అండ్ మ్యాంకోజెబ్ అనేది మనకు ఈ రిడోమిల్ గోల్డ్ కంటే పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. దాన్నైనా కూడా మీరు వాడుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఇది పనిచేయడం జరుగుతుంది. సో మీకు ఈ తెగులు సమస్య, పండాకు సమస్య అనేది ఎక్కువగా ఉంటే మీరు కాన్ఫిడారు అలాగే ఈ అగాడిని వదిలేసి, ఎందుకంటే ఆగా మనం ఇందు ఫస్ట్ స్ప్రేలో rogor చేసి ఉంటాం కాబట్టి తామర పురుగు కన్ను కొద్ది కంట్రోల్లోనే ఉంటుంది. సో దోమకి ఏం వాడుకోవాలి ఖచ్చితంగా అయితే ఈ కాన్ఫిడారు, ఈ రిడోమిల్ గోల్డ్ కానీ సాఫ్ కానీ ఒక అది కాన్ఫిడార్ అయితే మనం ఒక ఎనభై ఎంఎల్ వాడుకోండి. ఈ సాఫ్ అయితే రెండు వందల యాభై గ్రాములు ఒక ఎకరానికి కలిపి స్ప్రే చేసుకోండి. కాండంకుళ్ళు వేరుకుళ్ళ సమస్య అనేది మంచిగా కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రతి ఒక్క రైతు అయితే స్ప్రే చేసేటప్పుడు అయితే మొక్క తడిచే విధంగా అయితే స్ప్రే చేసుకోండి. సో మనం తెగులు మందు వాడేటప్పుడు అయితే మొక్క తడిచి కాండం దగ్గర తడిచే విధంగా స్ప్రే చేసుకుంటే మొక్క మంచిగా వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి అది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా అయితే రెండో స్ప్రేయింగ్ అయితే రైతులు చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సెకండ్ స్ప్రేలో మీరు ఈ రీజ కాన్ఫిడార్ సాఫ్ కాకుండా మీరు ఇంకో ప్రోడక్ట్ అయినా కూడా వాడుకోవచ్చు. ఈ టాటా కంపెనీకి చెందిన నగాటా అని కూడా వాడుకోవచ్చు. ఇందులో సైపర్మెథ్రిన్ అలాగే మనకు ఇథియాన్ అనేది మనకు ఇందులో ఉంటుంది. ఈ ఇథియాన్ ఉండడం వల్ల మనకు ఈ కింది నల్లి సమస్య అనేది కంట్రోల్ అవడానికి ఆస్కారం ఉంటుంది. ఫాస్మేట్ టెక్నికల్ అనేది ఉండడం వల్ల ఈ నల్లి సమస్య కంట్రోల్ అవుతుంది. ఈ దాంతోపాటు మనకు సైపర్మెథ్రిన్ అనేది ఉండడం వల్ల మనకు మిరపలో పురుగు సమస్య అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ పురుగు సమస్య కంట్రోల్ అవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ నగాటాను కూడా మీరు వాడుకోవచ్చు. ఈ నగాటా కాంబినేషన్లో అయితే ఈ వర్షాల కారణంగా అయితే మొక్క అనేది స్ట్రెస్ స్ట్రెస్కి గురై గురై ఉంటుంది కాబట్టి భూమిలో నుంచి పోషకాలు అనేది అందక బలహీనంగా ఉంటుంది. సో దీనికి కాంబినేషన్గా త్రిబుల్ నైన్టీన్ అయితే వాడుకోండి. సో దానికి మళ్ళీ ఈ సా ఒక ఫంగిసైడ్ని అయితే సాఫ్ కానీ రిడోమిల్ గోల్డ్ కానీ లేకపోతే అదామా కంపెనీకి చెందిన సిస్కాన్ అయినా కూడా కలిపి స్ప్రే చేసుకోండి ఈ సెకండ్ స్ప్రేలో అయితే. సో ఈ సెకండ్ స్ప్రే చేసిన వాళ్ళు కాకుండా థర్డ్ స్ప్రే ఏం చేయాలని రైతులు కూడా ఉన్నారు. సెకండ్ స్ప్రే చేసి థర్డ్ స్ప్రే ఏం చేయాలని తెలుసుకున్నట్లయితే మనకు ఈ థర్డ్ స్ప్రే చేసే టైంకి అయితే మనకు మంచిగా మొక్క అనేది గ్రోత్ గ్రోత్ వచ్చి దోమ సమస్య అనేది ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ దోమకైతే మనము ఈ సింజెంటా కంపెనీకి చెందిన పెగాసిస్ని అయితే వాడుకోండి. సో ఇందులో వచ్చి మనకు డైఫెన్థ్యూరాన్ అనేది మనకు ఇందులో యాభై శాతం డబ్ల్యూపీ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో దీన్ని వాడడం వల్ల అయితే మనకు మొక్క అనేది తామర పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, దోమ సమస్య కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది దీనివల్ల అయితే. సో దీన్ని మనం వాడుకోండి. దీనికి కాంబినేషన్లో అయితే ఈ సింజెంటా కంపెనీకి చెందిన ఇసాబియన్ అయితే కలిపి స్ప్రే చేసుకోండి. మొక్క అనేది మంచిగా పెరిగి సైడ్ కొమ్మలు అనేది మంచిగా రావడానికి ఉపయోగపడడం జరుగుతుంది. ఈ ఇసాబియన్ పెగాసస్ అయితే కలిపి స్ప్రే చేసుకోండి. సో థర్డ్ స్ప్రేలో మీకు కాండంకుళ్ళు సమస్య, పండాకు సమస్య కూడా ఉంటే ఈ సిస్కాన్ కానీ రిడోమిల్ గోల్డ్ కానీ లేకపోతే సాఫ్ అయినా కూడా కలిపి స్ప్రే చేసుకోండి. రెండు వందల యాభై గ్రాములు మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మీకు ఈ పెగాసస్ అనేది అవైలబుల్గా లేకపోతే ఈ ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది హెర్క్యులస్ అయితే వాడుకోండి. సో ఇందులో మనకు డైఫెన్థ్యూరాన్ అస్టామి ప్రైడ్ అనే టెక్నికల్ ఉంటుంది. సో ఈ హెర్క్యులస్నైనా కూడా వాడుకోవచ్చు. సో ఈ హెర్క్యులస్లో మీరు ఇసాబియన్ కాంబినేషన్లో వేసుకోండి, సాఫ్ కాంబినేషన్లో అయితే వేసుకోండి. సో మీకు ఈ హెర్క్యులస్ కాకుండా మీకు ఈ అదామా కంపెనీకి చెందిన తకాఫ్ అని కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. ఈ తకాఫ్నైనా కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు. ఈ గ్రోత్కి అయితే ఈ తకాఫ్కి అయితే అదామా కంపెనీకి చెందిన ఫ్లేమ్ బర్జన్ అయితే కలిపి స్ప్రే చేసుకోండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనకు దోమ కంట్రోల్ అయ్యే విధంగా అయితే మూడు స్ప్రేయింగ్లు అయితే చెప్పడం జరిగింది. దోమ సమస్య, తామర పురుగు సమస్య, పండాకు సమస్య, వేరుకుళ్ళు, రెండు సమస్య కూడా కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ విధంగా అయితే మీకు ఈ మూడు స్ప్రేల గురించి పూర్తి సమాచారం అయితే నేను అందించాను. సో ప్రతి ఒక్కరు అయితే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా ఈ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది.